ఇటీవల బాలయ్యబాబు నటించిన daaku maharaaj సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. సో ఈ సినిమా మీద మీ కామెంట్ ఏంటి, మీ రివ్యూ ఏంటి, దీనికి రేటింగ్ ఎంత ఇస్తారు, ఓవరాల్గా దీని గురించి ఏం చెప్తారు సార్?
ముఖ్యంగా సంక్రాంతి బరిలో రిలీజ్ అయిన రెండో సినిమా ఇది. మొన్న గేమ్ చేంజర్ వచ్చింది, కొంచెం మిక్స్డ్ టాక్ తీసుకుంది. తర్వాత బాలయ్య బాబు సినిమా అంటే ఆయన ఏ హీరో అయినా సరే సంక్రాంతి బరిలో సినిమా అనౌన్స్ చేసి తప్పుకున్న దాఖలాలు మనకు చాలా ఉంటాయి, టెక్నికాలిటీస్ ప్రకారం, న్యాచురల్ కెలామిటీస్ ప్రకారం. కానీ balakrishna గారి సినిమా ఎప్పుడూ సంక్రాంతి బరిలో నేను ఉండాలి అనుకుంటాడు, ఉంటాడు. First point. Second point, ఆయన ముందు వచ్చిన హ్యాట్రిక్ కొట్టాడు, అఖండ, వీరసింహారెడ్డి, భగవత్ కేసరి. దాని తర్వాత సెకండ్ హ్యాట్రిక్ మొదల్లో ఈ సినిమా కూడా హ్యాట్రిక్ స్టార్ట్ చేసేసాడు. దానికి రీజన్ నేను సినిమా కథ చెప్పనండి, because అది స్పాయిలర్ అవుతుంది, మీరు థియేటర్లో చూడొచ్చు సినిమా వెళ్ళి. కానీ నేను టెక్నికాలిటీస్ గురించి మాట్లాడతాను, సినిమా కథాంశం గురించి మాట్లాడతాను. balakrishna గారు మనకు ట్రైలర్లో కానీ టీజర్లో కానీ చూపించినప్పుడు, ఫస్ట్ ట్రైలర్లో కట్ అయినప్పుడు మనకు ముఖానికి మాస్క్ ఒకటి వేసుకొని గుర్రం మీద స్వారీ చేస్తూ ఉంటారు. ఈ సినిమా మనకు ఆదిత్య 369లో ఆయన చేసిన కృష్ణదేవరాయల క్యారెక్టర్ గుర్తొస్తుంది. ఆ అక్కడి నుంచే ప్లక్ చేసుకున్న పార్ట్ని ఆయనే కావాలని పెట్టుకున్నారంట. నాకు daaku maharaaj అంటే ఓ హంగులు యుద్ధాలు అవేమొద్దు, నాకు ఇది కావాలి అంటే నేను ఒక రాజు, ఆ మహారాజ్ అంటే ఏంటి, ఆ ప్లేస్కి రాజు ఎలా అయ్యాడు, ఆయన ఏ క్యారెక్టర్ నుంచి ఏ క్యారెక్టర్కి షిఫ్ట్ అయ్యారు. అందరూ ట్రైలర్ చూసినప్పుడు ఇద్దరు balakrishnaలు ఉంటారేమో, డ్యూయల్ రోల్ ఏమో, ఆ పాప ఎక్కడొచ్చింది అనే ఒక థాట్ ప్రాసెస్ వచ్చి ఉంటుంది ప్రజలకి. కానీ ఈ సినిమాలో డ్యూయల్ రోల్ కాదండి, సింగిల్ రోలే. అది ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు, ఎందుకు అయ్యారని మనం థియేటర్లో చూడాల్సిందే. పక్కకు పెడితే balakrishna గారి సినిమాలో ఫీమేల్ ఆర్టిస్టులకి ఎప్పుడూ ఒక ప్రాధాన్యత అనేది ఉంటుంది ఈ సినిమాలో. ఎందుకంటే ఏ హీరో అయినా ఆయన చుట్టూ తిరగాలి సినిమా అనుకుంటారు, కానీ balakrishna గారి సినిమాలో కథ చుట్టూ ఆయన తిరుగుతాడు. కథలో ఉండే ఫీమేల్ ఆర్టిస్టులు మహిళకి ప్రాధాన్యం ఇస్తూ తీసే సినిమాలు ఆయన ఈ మధ్య చేస్తున్నాడు. మీరు అఖండలో చూసుకున్న తల్లి పాప, వీరసింహారెడ్డిలో చూసుకున్న చెల్లి వరలక్ష్మి శరత్ కుమార్ గారి గురించి, మన భగవత్ కేసరిలో చూసుకుంటే కూతురు శ్రీలీల గారు. ఇదే సినిమాలో కూడా ఒక చిన్న పాప మీద మనకు ట్రైలర్ చూసుంటాం. ఆ చిన్న పాపకి balakrishna గారికి సంబంధం ఏంటి ఎవ్వరూ ఊహించి ఉండరండి, అందరూ ఒక వ్యూలో ఉంటారు, అది ఆయన కూతురా లేకపోతే ఇంకేమైనా అని. కానీ ఈ సినిమాలో ఆయనకి ఆ పాపకు ఉండే సంబంధం సెకండ్ హాఫ్లో రివీల్ అవుతుంది. అదే పెద్ద ట్విస్ట్. ఇంక ఈ సినిమాలో నలుగురు హీరోయిన్లు అండి, చాందినీ చౌదరి గారు, శ్రద్ధా శ్రీనాథ్, ప్రజ్ఞా జైస్వాల్ అండ్ ఊర్వశి రౌటెల్లా. అందరూ ఊర్వశి రౌటెల్లాని ఒక స్పెషల్ కవర్ సాంగ్ కోసమే పిలిపించుంటారు, ఏదో ఒక పాటలో ఆ పాట కతికిచ్చేసి ఆమె డాన్స్ చేపించారు అని అనుకున్నాను. ఎందుకంటే సేమ్ వాల్తేరు వీరయ్యలో ఊర్వశి రౌటెల్లా గారు, సేమ్ bobby kolli గారు డైరెక్షన్లో చిరంజీవి గారు పక్కన చేసినప్పుడు స్పెషల్ సాంగ్ కోసం చేసింది ఆమె. కానీ ఇక్కడ మాత్రం ఆమెకంటూ ఫస్ట్ హాఫ్ మొత్తం లెంత్ క్యారెక్టర్, ఆమె character is very important key role.
ఆమె క్యారెక్టర్తోనే సినిమా కథ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ప్రజ్ఞా జైస్వాల్ గారి క్యారెక్టర్ ఆల్మోస్ట్ ఆల్ మనం చూసే ఉంటాం. balakrishna గారి వైఫ్గా చేశారు ఈ సినిమాలో, ట్రైలర్లో చూపించారు. సో ఆ క్యారెక్టర్ కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. కానీ ఇద్దరు చాందిని చౌదరి అండ్ శ్రద్ధా శ్రీనాథ్ గారి క్యారెక్టర్స్ మాత్రం మీరు థియేటర్లో చూడాల్సిందే. చాలా కీ ఇంపార్టెంట్ రోల్స్, ఎందుకంటే ఈ నలుగురు రోల్స్ చుట్టూ తిరుగుతుంది. వీటికి మించి ఇద్దరు క్యారెక్టర్స్ ఉంటారు, గూడెం ప్రజల్లో ఉండే క్యారెక్టర్స్. ఆ ఇద్దరు అమ్మాయిలు చాలా టీనేజ్ ఆర్టిస్టులు అనమాట. వాళ్ళు ఒక కన్నడ ఆర్టిస్ట్, ఒకరు మలయాళం ఆర్టిస్ట్. ఇద్దరు ఆర్టిస్టులని ఎంత బాగా యూటిలైజ్ చేసుకున్నారంటే అంత బాగా యూటిలైజ్ చేసుకున్నారు. ముఖ్యంగా ఈ సినిమా టెక్నికాలిటీస్ విషయానికి వస్తే విలన్స్కి హీరోకి మధ్య ఉండే రక్తపాతము, ఫైట్లు. ఎందుకంటే balakrishna గారి సినిమా అంటే మనం రెండు ఎక్స్పెక్ట్ చేస్తాం, ఒకటి లౌడ్ వాయిస్, ఇంకోటి లౌడ్ మ్యూజిక్. ఈ సినిమాలో లౌడ్ వాయిస్ లేదు, లౌడ్ మ్యూజిక్ లేదు. చాలా సెటిల్డ్ యాక్షన్. balakrishna గారు ఇంత సెటిల్డ్ యాక్షన్ కూడా చెయ్యొచ్చా? ఎందుకంటే మనం కత్తితో చంపేస్తా, కంటి చూపుతో చంపేస్తా, నీ ఇంటికి వస్తా అనే డైలాగులు balakrishna గారి మీద చాలా చూసాం. సెటిల్డ్ యాక్షన్ చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాం. భగవత్ కేశర్లో సెటిల్డ్ యాక్షన్ చేశారు, దీంట్లో కూడా సెటిల్డ్ యాక్షనే చేశారు. కానీ సినిమాకి తగ్గట్టుగా యాక్ట్ చేశారు. అంటే కథకి ఆయన పాత్రకి ఎంత ఇంపార్టెంట్ ఉందో అంత పార్ట్ అది ఆయన చేసిందనమాట. విలన్గా చేసిన మన రవికిషన్ గారు, బాబీ డియోల్ అండ్ ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు, వీళ్ళు వాళ్ళ కథ మేరకు చేశారు. ఎందుకంటే బాబీ డియోల్ క్యారెక్టర్ కూడా మనం యానిమల్ చూశాక, ఇంకా వేరే సినిమాలు చూశాక కూడా ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతుందని అనుకున్నాం. ఈ సినిమాలో చాలా పద్ధతిగా విలనిజం ఎట్లా ఉంటుంది, ఆ హీరోకి తగ్గట్టుగా మ్యాచ్ అయ్యే విధంగా bobby kolli గారు చూశారు. స్క్రీన్ ప్లే కూడా అలాగే రాశారు చక్రవర్తి రెడ్డి గారు. రచన బాబీ గారు చేశారు, మాటలు భాను అండ్ చందు. balakrishna గారి డైలాగ్స్, పంచ్ డైలాగ్స్ ఫ్యాన్స్కి ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అవి మిస్ అవ్వవండి. ఖచ్చితంగా డైలాగ్స్ ఉంటాయి, అవి కథకు అనుగుణంగా ఉంటాయి. ఏదో వచ్చేసాం కదా చెప్పేసాం కదా అన్నట్టు కాకుండా గాల్లో సుమోలు లేవడాలు, జీపులు లేవడాలు అలాంటి సీన్స్ అన్నీ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఫైట్ సీన్స్ అన్నీ కూడా ఆయన ఏజ్కి తగ్గట్టుగా అవతల వ్యక్తులకి మనం ఎట్లా కౌంటర్ ఇస్తామని తగ్గట్టుగానే ఉంటుంది. ప్లస్ పాటల విషయానికి వస్తే this is the biggest asset. ఇద్దరు అసెట్స్ అండి సినిమాకి, ఒకటి సినిమాటోగ్రఫీ, ఇంకోటి ఆడియోగ్రఫీ. సినిమాటోగ్రఫీ చేసింది విజయ్ కన్నన్ గారు, అద్భుతంగా చేశారు. కొన్ని స్లో మోషన్ మూమెంట్స్, ఫైట్స్లో కానీ కొన్ని ప్రదేశాల్ని మనకు చూపించడం, ఎందుకంటే కళ్ళకి ఆకట్టుగా ఉండాలి. రక్తపాతంలో కూడా ఆకట్టుగా ఉండేటట్టుగా చూపించడం అనేది సినిమాటోగ్రఫీ దీంట్లో విజయం సాధించింది. నెక్స్ట్ ఆడియోగ్రఫీ, తమన్ గారు ఎప్పట్లాగానే balakrishna గారికి స్పీకర్లు బద్దలయ్యే మ్యూజిక్కే ఇచ్చారు. మొన్న ఇంకొక మనసుకు హత్తుకునే మాట కూడా చెప్పారు తమన్ గారు, నాకు మా నాన్న దొరికారు, మా నాన్న లాంటి వారు balakrishna గారు అని. అక్కడే అర్థమైపోతుంది తండ్రికి మ్యూజిక్ చేస్తే ఎలా ఉంటుందని కొడుకు నిరూపించుకుంటాడని, తండ్రికి తగ్గట్టుగానే మ్యూజిక్ ఇచ్చాడని అనుకుందాం, తండ్రి లాంటి వారు అని ఇక్కడ. సో నెక్స్ట్ అన్నిటికీ పక్కన పెడితే ఎడిటర్ నిరంజన్ గారు చాలా బాగా ఎడిట్ చేశారండి. 2 గంటల 32 నిమిషాల సినిమాని ఇచ్చేశారు మనకు. మన సినిమా అంటే 2.5 గంటలు, 2 గంటల 45 నిమిషాలు, 2 గంటల 15 నిమిషాలు. ఇప్పుడు చాలా సినిమాలు 3 గంటలు తీస్తున్నాము, 3 గంటల 15 నిమిషాలు తీస్తున్నాం అంటున్నారు. కానీ 2 గంటల 32 నిమిషాలు జనాలకి ఏదైతే కావాలో సీట్లో బోర్ కొట్టకుండా సీట్లో కూర్చొని సినిమా చూసేట్టుగా ఎడిటర్ గారు చేసిన పని ఇది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆర్ట్ డైరెక్షన్. ఎందుకంటే ఈ కథ ఒక పీరియడ్లో జరుగుతుంది. ఆ పీరియడ్కి తగ్గట్టుగా ఆర్ట్ డైరెక్షన్ అనేది ఇంపార్టెంట్. ఎక్కడ తప్పుపోకూడదు. మొబైల్స్ ఫోన్ వాడ్డాలు, లేకపోతే మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే లెటర్స్ రాసే కాలంలో ఉంటుందన్నమాట సినిమా. ల్యాండ్లైన్ ఫోన్స్ ఉండేవి. అండ్ వాళ్ళు తీసుకున్న ఏరియా ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ లేకుండా ఆర్ట్ డైరెక్షన్ చేసిందంటే దీనికి ఆర్ట్ డైరెక్షన్కి చాలా బాగా మెచ్చుకోవచ్చు. ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్ కిందకు వస్తే సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు చేశారు, నాగవంశీ గారు. ఎంత బాగుందంటే మేము 700 కోట్లు పెట్టి తీసాము, 500 కోట్లు పెట్టి తీసామనే బడ్జెట్ కాకుండా ఆ balakrishna గారి సినిమాకి ఈ బడ్జెట్ లిమిట్ ఎంత ఉంటుంది, ఆ లొకేషన్స్ 2-3 దగ్గర సెటిల్ వేశారండి అపార్ట్ ఫ్రమ్ సాంగ్స్. మిగతా అంతా కూడా రియలిస్టిక్ లొకేషన్స్ నుండి సినిమా జరిగింది, షూటింగ్ జరిగింది. అండ్ దానికి ప్రొడక్షన్ వాల్యూస్ మెచ్చుకోవచ్చు. అంటే ఆయనకి తగ్గట్టుగా bobby kolli గారు చెప్పిన కథకి అనుగుణంగా ఆ ప్రొడక్షన్ని time to time, time frame ఎక్కడ మార్చారు. daaku maharaaj సంక్రాంతికి రిలీజ్ అన్నారు, సంక్రాంతికి రిలీజ్ చేసేసారు. That in change of because of technicalities. అక్కడ మనం మెచ్చుకోవచ్చు ప్రొడక్షన్ వాల్యూస్ని. ఓవరాల్గా captain of the ship Bobby Kolla గారు ఆయన ఏదైతే కథ రాసుకున్నారో అదే కథను దించేశారు. అంటే ఇది కొత్త కథ, సరికొత్తగా ఉంటుందని కాదండి. ఈ 100 ఏళ్ల సినిమా చరిత్రలో ఏదో ఒక తెలుగు సినిమాలో ఇది లింక్ అయ్యే ఉంటుంది, అక్కడే ఇక్కడ చూసే ఉంటాం. కానీ దాన్ని ఎంచుకున్న విధానం, ఒక పెద్ద హీరోని ఒక యంగ్ డైరెక్టర్ డైరెక్ట్ చేయడం అనేది కత్తి మీద సాము. ఎందుకంటే balakrishna గారిని డైరెక్ట్ చేయడం అనేది it's not impossible. ఎందుకంటే ఇన్ని సినిమాలు చేసుకొని 100 సినిమాలు పైన చేసుకొచ్చిన ఒక ఆర్టిస్ట్ని, డైరెక్టర్ ఆర్టిస్ట్ని నువ్వు డైరెక్ట్ చేయడం అనేది కత్తి మీద సాము. అలాంటిది ఆయనను తీసుకొచ్చి జనాలకి ఎటువంటి ఫీస్ట్ కావాలి, ఎటువంటి సినిమాని ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆయన అభిమానులు. ముఖ్యంగా సంక్రాంతి అంటే సినిమా పండగ, అలాంటి సినిమా పండగకి జనాలకి ఏది కోరుకుంటున్నారు అనేది ఈ సినిమాలో బాబీ గారు ఇచ్చేశారు. ఇవన్నిటితో పోల్చుకుంటే నా రేటింగ్ కూడా 4.5 అండి. చాలామంది రివ్యూవర్స్ రేటింగ్ ఇస్తున్నారు, కొంతమంది 3.5, 4 because of the technicalities. కానీ ఈ 4.5 నేను ఇచ్చింది ఏంటంటే మైనస్ ఏం లేదు. మన సినిమా ఎందుకు చూస్తాం? ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం. సినిమా చూసి ఎంటర్టైన్మెంట్ అయ్యామా లేదా అనేది ఈ 0.5 నేను దృష్టి తీసి వేసేసినట్టేనండి, ఇంకా వేరే ఉద్దేశం ఏం కాదు.
అంటే daaku maharaaj స్టోరీ పబ్లిక్ ఎక్కే అవకాశం ఉందా, ఎక్కిందా అంటే ఏం చెప్తారు?
ఎక్కింది కాబట్టే కదా జనాలు ఆదరిస్తున్నారు ఫస్ట్ షో నుంచి. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు, 4 గంటల షోలు, 1 గంట షోలు కాదు, మాకు 8 గంటలకు షో పడితే చాలండి. మా సినిమా మీద మాకు నమ్మకం ఉంది, ప్రేక్షకులు వచ్చి మా సినిమా చూస్తారు, మా కలెక్షన్స్ మాకు వస్తాయి.
ఓకే.
ఎన్ని థియేటర్లో రిలీజ్ చేసామనేది కూడా చెప్తారు, అది కలెక్షన్స్ మనం చూస్తేనే తెలిసిపోతుంది. ప్రీ బిజినెస్ 83 కోట్లు చేసిందండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో థియేటర్లు కాదు, మనం యాప్స్ ఉంటాయి కదా, టికెట్స్ బుక్ చేసుకునే యాప్స్ అన్నీ కూడా ఒకరోజు ముందే సినిమాని టికెట్స్ రిలీజ్ స్టార్ట్ చేసాయి. ఎందుకంటే కలెక్షన్స్ తెలియడానికి. సో ఒకరోజు ముందు చేసినప్పుడు ఏమవుతుందంటే మన ప్రీ బిజినెస్ 83 కోట్లే చేసేసింది డాకు మహారాజ్ది. ఇంక ఇప్పుడు ఈరోజు రిలీజ్ అయిన కలెక్షన్స్ మన ఎండ్ ఆఫ్ the డేకి ఫస్ట్ డే కలెక్షన్స్ ఏంటో తెలిసిపోతుంది. సో దీనికి జనాలకు ఎక్కిందా లేదా అంటే ఎక్కబట్టే కలెక్షన్స్ వస్తాయి. సో balakrishna గారిని ఏ విధంగా balakrishna గారి సినిమా చూడొచ్చండి. నేను balakrishna గారి ఫ్యాన్ ఏం కాదు, నేను సినిమా ప్రేక్షకుడిని. నాకు సినిమా ఎంటర్టైన్ అయిందా లేదా, నా మైండ్కి బోరు కొట్టి అబ్బాయి ఏందని మొబైల్ చూసుకుంటున్నానా కాదు కదా, మొబైల్స్ అన్నీ పక్కన పెట్టి సినిమా. ఇంకొకటి, నేను థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు ఎవ్వరు మొబైల్ ఫోన్ చేసి చిత్రీకరించడాలు ఇవేం చేయలేదండి. ఫస్ట్ టైం I'm seeing. ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు అన్నీ పెట్టుకుంటాం కదా, సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యేంత వరకు ఎవరు మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకొని చూడలేదు. ఎందుకంటే ప్రెడిక్ట్ చేయలేకపోయాం స్టోరీని ఎలా ఉండబోతుంది అనేది. సెకండ్ హాఫ్లో ఆ పాప ఎవరు అని రివీల్ చేసేసరికి we are shock, అదొక ట్విస్ట్ అన్నమాట. సో ఓవరాల్గా ఈ సినిమా సంక్రాంతి బరిలో విజయం సాధించింది. అన్ని సినిమాలు బాగుండాలి, నా సినిమా కూడా బాగుండాలని కోరుకున్న balakrishna గారికి ఖచ్చితంగా ప్రేక్షకులు పెద్దపీట వేసి కూర్చోపెట్టారు.
ఇప్పుడు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ balakrishna స్టెప్లు కానీ ఏ రకంగా ఉన్నాయండి? దబిడి దిబిడి
ఏదైతే ట్రోల్ అయ్యాయో ఆ ట్రోల్ని ఎడిట్ చేశారండి, వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నారు, ఎడిట్ చేశారు, సినిమాలో కట్ చేశారు.
మళ్ళీ ఎడిట్ చేశారా?
ఏదైతే ట్రోల్ అయిందో ఒక స్టెప్, ఆ 2 స్టెప్పులు అది ఎడిట్ చేశారు. కొరియోగ్రఫీ వియర్డ్గా ఉంది కరెక్టే, కానీ సినిమాలో మనం అనుగుణంగా చూస్తున్నప్పుడు ఆ వియర్డ్నెస్ మనకు కనిపించలేదు. అంటే సాంగ్ లిరికల్ వీడియో రిలీజ్ చేసినప్పుడు ఎంత పెద్ద ఎత్తున ట్రోలింగ్ వెళ్ళిందో, ఎంత పెద్ద ఎత్తున శేఖర్ మాస్టర్ గారిని నిందించారు, నేను నిందించాను. ఎందుకంటే ఆ స్టెప్స్ పెట్టడం తప్పు అని ఆయన తెలుసుకున్నారు, ప్రొడ్యూసర్స్ తెలుసుకున్నారు, డైరెక్టర్ తెలుసుకున్నారు, సాంగ్ ఎడిట్ చేశారు.
ఓకే. ఇప్పుడు ఈ సంక్రాంతి బరిలో నిలిచే సినిమా ఏది అంటే ఏం చెప్తారు? టాలీవుడ్ ఖాతాను ఎవరు ఓపెన్ చేశారంటే ఏం చెప్తారు?
టాలీవుడ్ ఖాతాని ప్రస్తుతానికి balakrishna గారే ఓపెన్ చేశారండి.
ఓకే.
ఆయన ఎప్పుడూ ఓపెన్ చేస్తారన్న నమ్మకంతో, ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయకుండా తిరుపతి ఇష్యూ అయిన వల్ల నేను చేయను అన్నాడు ఆయన.
అవును, ఇష్యూ అయిన తర్వాత. అవును,
సో చేయకుండా వచ్చి సెన్సిబుల్ టాపిక్గా సెన్సిబుల్గా మాట్లాడి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఏదో గొప్పలు చెప్పుకొని భుజాలు తడుముకోకుండా నీట్గా చేశారు.
ఇక్కడ రీల్స్లో కూడా ఇక్కడ రాలేదు పెద్దగా, సోషల్ మీడియాలో ట్వీట్లు.
ఎక్కడికి రాలేదు, ఎందుకంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ సినిమా మీద, కథ మీద నమ్మకం ఉంది కదండి, ఆయన యాక్టింగ్ మీద నమ్మకం ఉంది. కథ మీద నమ్మకం ఉన్నోడు ఎప్పుడు గొప్పలు చెప్పుకోవాల్సిన పని లేదు. కథ మీద నమ్మకం లేని వాళ్ళే గొప్పలు చెప్పుకుంటారు.
ఓకే. ఇప్పుడు గేమ్ చేంజర్ కానీ daaku maharaaj కానీ రేపు వస్తున్న సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఏది బెస్ట్ అంటే ఏం చెప్తారు?
సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయ్యాక చెప్తాను.
అవును.
బేసికల్గా ఈ రెండిట్లో ఇప్పటి వరకు నేను 2 సినిమాలు చూశానండి. నాకు గేమ్ చేంజర్ కూడా నచ్చింది, నాకు నచ్చలేదని నేను చెప్పను దానికి, ఎందుకంటే నేను సినిమా ప్రేక్షకుడు, నాకు సినిమా నచ్చింది.
ఓకే.
కానీ దాంట్లో చాలా మైనస్లు ఉన్నాయి, దీంట్లో అసలు మైనస్ లేదు, అంతే.
ఓకే. ఇక్కడ బోరింగ్ ఏమనిపించలేదు ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ.
బోరింగ్ అసలు అనిపించలేదు. నేను చెప్తున్నాను కదా, థియేటర్లో ఎవరు మొబైల్స్ తీసుకొని మెసేజ్లు చేసుకోవడాలు చూసుకోవడాలు ఏమీ లేదు.
ఇంకా పైపడితే థియేటర్ మొత్తం ఫుల్ అయింది.
ఆహా.
అది ఇంపార్టెంట్ కదా. నేను వెళ్ళింది ఫస్ట్ షోకే వెళ్ళాను, 8 o'clock షోకే వెళ్ళాను. థియేటర్ ఫుల్ అయింది కదా.
ఐమాక్స్కి వెళ్ళారా ఎక్కడ?
అది నో అండి, నేను దగ్గర ఉండే థియేటర్, నాకు దగ్గర ఉండే థియేటర్లోనే చూశాను నేను. షో ఫుల్ అయింది.
ఓకే, నమస్కారం.
యా, Thank you అండి.
అమీర్పేట్.